BSc food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
గేదె బాగుందయ్యా, పళ్ళు కళ్ళు సుళ్ళు అన్ని బాగానే ఉన్నాయి. కానీ నువ్వేమో 600 చెబుతున్నావు, నా దగ్గర 300 ఉంది.
Don't worry, మనం ఎంతైనా తండ్రి కొడుకులం కదా. ఆ 300 నేను ఇస్తాను, గేదెను కొనేసాయి, చిరుసగం పంచుకున్నా.
నీకు 300 ఎక్కడివిరా?
అమ్మగారు ఇచ్చారు.
ఇస్తుంది ఇస్తుంది.
అసలు కొంటారా లేదా?
దా, నేను చెప్పినట్టు భాగం పంచాలి.
అలా కానీ ముందు డబ్బులు.
ఏంటి బయటికి రానంటే డబ్బులు? దా.
ఇదిగోనయ్యా.
అయ్యా దూడ సచ్చింది, జాగ్రత్తగా పాలు పిండుకోండి.
పర్వాలేదు, వీడున్నాడు.
అయ్యా ఈ పూట పాలు పిండలేదు, జాగ్రత్తగా పిండుకోండి బాబు.
అలాగే ఎరా, గేదెను బాగా మచ్చు.
వెనక భాగం నీదే, ముందర భాగం నాది.
భలే చెప్పావురా, అప్పుడు కానీ మీ నాన్న కష్టం.
అదేం కుదరదు, వెనక భాగం నాకిచ్చి ఊడిగం చేద్దామనే నేను చస్తే ఒప్పుకోను. నాకు ముందు భాగమే కావాలి. మేత వేసుకుంటాను, కొమ్ములకి రంగేసాను.
ఎర్ర రంగు వేసుకుంటారు, పచ్చ రంగు వేసుకుంటారు.
దాని అమ్మ రంగు వేసుకుంటాను, నీకెందుకు?
అమ్మా రామా, ఓయ్ గేదెని తీసుకోరా.
యో తొందరగా రావయ్యా, గేదె తీసుకుని.
గేదెనైతే కొన్నాం గాని గడ్డికి డబ్బెక్కడ తేగలం? గడ్డాగా గుడ్డ. నమస్కారం గురుగారు, క్షమించండి.
అయ్యో అయ్యో, ఏంటయ్యా పిసినారోడా, గేదెకి పోస్టులు తినిపిస్తున్నావా?
నా ఇష్టమే, ఇవి దొరకకపోతే ఓ బకెట్ నీళ్లు పట్టేస్తాను.
పడతావు పడతావు.
దా, దా, దా.
అయ్యయ్యో, పాటలు ఎక్కడో అనుకున్నాను, ఇక్కడే పాలతో పాటు పాటలు కూడా వస్తున్నాయి. పాడే పాడు.
అమ్మో, దీనికి 2 in 1 బుద్ధి గడ్డి తిని ముందు భాగం తీసుకున్నాను.
ఈ రెండు పిండితే ఎన్టీఆర్ పాటలు వస్తున్నాయి, ఆ రెండు పిండితే ఏం పాటలు వస్తాయో పిండి చూద్దాం. అమ్మో, ఏఎన్ఆర్ పాటలు వస్తున్నాయి, పాడు పాడు.
ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము.
అమ్మో అమ్మో, నాకు ముందు భాగం ఇచ్చి మీ పాలు పిండేసుకుంటారా? ఆ పాలు విరిగిపోతాయి, మీ కరగవు, ఒలిగిపోతాయి, ఇంకిపోతాయి.
రేపు నీ మేత వేస్తాను, నువ్వు పాలు పిండుకో.
గుడ్, దానికంటే నువ్వేనా ఏంట్రా?
ఆ పని చేయవయ్యా, ఆ కష్టం లేదు, రేపటి నుంచి నువ్వు పడు. రారా బుట్ట బాబు.
ఎన్టీ రామారావు పోస్ట్, నాగేశ్వరరావు పోస్ట్ పెడితే పాట వచ్చింది. ఇప్పుడు ఫైటింగ్ పోస్ట్ పెడితే ఏం వస్తుందో చూద్దాం. బాగా తిను, అట్లాగే తిను.
రా, మేత మేపడం అయిందా?
అయింది.
అయితే పాలు పిండుకోవచ్చా?
ఓ పిండుకోవచ్చు.
ఇవాళ వస్తాయో.
అమ్మ,
అమ్మా, అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య, అమ్మా అమ్మా.
ఏంటి నాన్నగారు, ఇవాళ పాలు పిండలేదా?
పాలు సరేరా, ఇవాళ ఏ పోస్టర్ మేపావురా గేదెకి?
జయమల్ పోస్టర్ పిచ్చి డిస్కో.
అమ్మా
గమక పండుకోండి, నేను ఆడతాను చూడండి.
పాలు వద్దు, గేదె వద్దు, నువ్వు వద్దు, నా 300 నాకు పారేరా, పుత్తూరు పోతాను.
నా ముడులు నా పరండి, నేను తిరిగి
చిత్తూరు దేనికి?
చింత కట్టు పెట్టుకుంటా, నీకెందుకు?
మరి మీ అమ్మ?
ఇంకా 300 ఇస్తే నీకే మర్చిపోతా.
అమ్మ, అమ్మని కూడా అమ్మేవే నవ్వి. రేయ్, నిజం చెప్పు, ఎవడ్రా నువ్వు?
నీ మొగోని తెలవా?
చిన్నోర్మి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు చెప్పు.
నేనే అద్దెకి తీసుకొచ్చానయ్యా.
అద్దెకి తీసుకొచ్చావా? మరి మొదటి బిడ్డ
వాడు అంతే.
చేసిరా, నేను చెయ్యాలి.
ఉండక్క, ఒక్క నిమిషంలో చేసి వస్తాను, తర్వాత వెళ్ళు గాని.
సరే వెళ్ళు.
ఆకు మీద తేనె. సెకండ్ షో లల్లిది, ఫస్ట్ షో పప్పీది. ఆకు మీద తేనె. జన అర్జన అర్జన జన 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 జ జన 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 జన.
ఏం చేస్తున్నావురా?
నీళ్ళు వస్తున్న మగ్గును చూస్తున్నాను.
రే చెప్పరా, బయాస్కోప్ చూస్తున్నావా?
జన
మొదట ఆట అయిపోయిందా?
జన జన జన
రెండో ఆటకు రెడీ అవుతున్నావా?
ఏమండి ఆగండి.
జన జన.
ఏమిటి చంటి, ఏమైంది?
ఏం లేదండి, బాత్రూమ్కి చిల్లి పడితేను మూసేద్దామని పాప నేను కొంచెం
మూసేద్దామనా పెద్ద చేద్దామనా?
చూడండి, మీరు నన్ను అనవసరంగా అనుమానిస్తున్నారు. నేను మంచి జనని,
అవునండి, మీ ఒళ్ళంతా కుళ్ళు, ఎప్పుడు అనుమానమే.
జన లల్లి గారు.
ఏమే, వీడిని ఖాళీ చేయిస్తావా లేదా?
చేయించను గాక చేయించను. ఇప్పుడు ఇతను ఏం చేశాడని?
ఏదోటి చేస్తేనే కానీ ఖాళీ చేయించు అనమాట. సరే, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని స్పాట్లో బండి ఎక్కించేస్తాను.
కర్మ కర్మ.
ఏమండి, మీ వారు జన జన అంటున్నారు, నా మీద ధన ధన బండెక్కించడుగా.
ఆయన అంతే బాబు, నువ్వు వెళ్ళు.
అరే అరే జన, అరే జన జన జన.
అక్క అక్క
వస్తున్నా.
రాహుకాలం రాకముందే మొదలుపెట్టు.
అలాగే, నువ్వు వెళ్ళు.
అరే జన, ఏమిటి భూమదురుతోంది? బూర జన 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 జన.
జన జన జన.
పప్పీ జన పప్పీ జన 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 జన. రా రాన్న జన. హుహో, ఇక బబ్బు, నేను బబ్బుంటా.
ఏక బావలేవలేదా?
లేదు, వీడు మనిషి ఎత్తుగా బండ. ఒక పిల్ల పాప లేరు, ఒక అచ్చట ముచ్చట లేదు. నా కర్మ, నేను చేసుకున్న పాపం.
వదిన గారు.
వదిన గారా?
అవును వదిన గారు, మీ బూర దెబ్బకు తట్టుకోలేక నేను పప్పి జనైపోయాం,
అంటే
జన జనైపోయాం వదిన గారు.
అమ్మో, ఎంత పని చేసావయ్యా!
కోప్పడకండి వదిన గారు, నేను మీ పప్పికి అన్యాయం చేయను. జనజనాన్ని మెళ్ళో తాళి కడతాను. ఆ తర్వాతే జనజన మీకు పిల్లలు పుట్టే జనన ఆలోచించాను.
ఏమిటిది?
దగ్గరికి రండి.
జన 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 జన. ఏమేయ్, నాకు రెండు కనబడుతున్నాయి, రెండు కనబడుతున్నాయి.
ఓ ఓ ఓ, ఏమిటా మాటలు బుద్ధి లేకుండా? డుర్ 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 డుర్.